నమస్తే. Jinnaram మండలంలో బీజేపీ పార్టీ ఎక్కడుంది అని చెప్పి అటు బీఆర్ఎస్తో పాటు కాంగ్రెస్ నాయకులు గతంలో ఆరోపణలు చేసేవాళ్ళు. కానీ దాన్ని తలకిందులు చేస్తూ గత ఎంపీ ఎలక్షన్లో నిజంగా బీజేపీ ఉంది అని చెప్పి కొంతమంది నిరూపించగలిగారు. అట్లాంటి వ్యక్తుల్లో ఒకరైన జగన్ గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం మనం Jinnaram మండలంలో ఉన్నాం. మొన్నటి వరకు మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన ఆయన పనితీరును చూసి పార్టీ మళ్ళీ మరొకసారి Jinnaram మండల అధ్యక్షుడిగా నియమించింది. సార్, పలకరించే ప్రయత్నం చేద్దాం. మొన్న ముందుగా నమస్తే. ముందుగా మీకు శుభాకాంక్షలు. రెండవసారి Jinnaram BJP అధ్యక్షుడిగా ఎంపికయ్యారు. ఆషామాషి విషయం కాదు, ఎందుకంటే మీరేమీ కోట్లు కలిగిన వ్యక్తి కాదని నేను అనుకుంటూ ఉన్నాను. ఎటువంటి ఇది లేకుండా రెండవసారి పార్టీ మీకు అవకాశం ఇచ్చింది, ఏం చెప్తారు?
Thank you అన్న, మీ సపోర్టు మాకు ఎప్పుడు ఉండాలి. బీజేపీలో కష్టపడే కార్యకర్తలకు ఎప్పుడైనా అవకాశాలు ఉంటాయి. బీజేపీ ఎలా అంటే బూత్ అధ్యక్షుడు కూడా రాష్ట్ర అధ్యక్షుడు అవుతాడు, దేశ అధ్యక్షుడు అవుతాడు. అది బీజేపీ గొప్పతనం. మా Jinnaram మండల కార్యకర్తల ఆశీస్సుల వల్ల, మా Jinnaram మండల లీడర్ల వల్ల, ముఖ్యంగా మా ఎంపీ రగన్న ఆయన ఆశీస్సులు నాకు నిండుగా ఉన్నాయి. మా జిల్లా అధ్యక్షులు వాళ్ళందరూ ఆశీస్సుల వల్ల నేను రెండోసారి మండల అధ్యక్షుడైనా వాళ్ళ నమ్మకాన్ని ఎక్కడెక్కడ ఒమ్ము చేయకుండా మరింతగా పనిచేస్తానని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
సో మీ ఇంట్లో నిలబడి మనం మాట్లాడుతూ ఉన్నాం. మీ ఇంట్లోకి రాగానే నాకు కొంత సంతోషం అనిపించింది. వెనకాల చక్కగా ఫోటోలు కనిపిస్తున్నాయి. ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీని మీరు కలిసి కరచాలనం చేస్తున్న ఒక ఫోటో కనిపిస్తుంది. అమిత్ షా ఫోటో కనిపిస్తుంది. మీ బాస్, మీ అన్న ఎంపీ రఘునందన్ గారి ఫోటో కనిపిస్తుంది. ఎట్లా అనిపించింది ప్రధానమంత్రి గారితో కరచాలనం?
సో హనుమంతుని కలిసినాం మా అమిత్ షా సార్ని. తర్వాత దేశానికి అందరికీ గురువు నాకు తెలిసి అంత గొప్ప వ్యక్తిని కలిసినందుకు నా జన్మ జన్మల పుణ్యమని నేను భావిస్తున్నాను. నరేంద్ర మోడీ గారిని కలవడం చాలా చాలా సంతోషం. ఆయన దగ్గరికి వెళ్ళి చూస్తే కలియుగ శ్రీరాముని చంద్రుని నేను చూడలేదు, కానీ ఆయనను చూస్తే అలాగనే అనిపించింది నాకు.
రాజకీయ విషయాలు ఇక్కడ అంశాలు కొన్ని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మీరు గత కొద్ది రోజులుగా చూస్తూ ఉన్నారు, జిన్నారంకి సంబంధించి కానీ పటాన్చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా రాజకీయాలు సాగుతుంటే మధ్యలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎంటర్ అయ్యారు. ఈ ఇష్యూ అంతా మీరు గమనిస్తూ ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది? మీ మండలంలో ఉన్న నాయకులు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటున్న పరిస్థితులు.
నేను ఆనాడు నుంచి కూడా చెప్తున్నా, కాంగ్రెస్ అనేది ఈ రాష్ట్రంలో వస్తే కుక్కలు చింపలు ఇస్తరాకైతున్నాం. ఇంకా ప్రత్యేకంగా అంటే మన కాన్స్టిట్యున్సీలో అయితే మరీ ఘోరం, మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో మరీ ఘోరం. పటాన్చెరులో ఉన్నంత రాజకీయం ఎక్కడ లేదు. పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కుక్కలు చింపిన ఇస్తరాకైంది కాంగ్రెస్ పార్టీ. ఇక టీఆర్ఎస్ వాళ్ళ గురించి మీరు అడుగుతున్నారు. టీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు ఒకటే అన్న. నిజంగా ఈరోజు ప్రజలకు పనిచేసే పనికొచ్చే పని చేయాలి. ఇందాక మీరు రోడ్డు చూపించిన కానీ రోడ్లు కానీ, మిగతా రైతులకు కానీ, స్టూడెంట్స్ కానీ, విద్యార్థులకు కానీ చాలా ఘోరమైన పరిస్థితి. సంవత్సరం నుంచి ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? ప్రజలకు చేసేది విడిచిపెట్టి వాళ్ళు వాళ్ళు గుద్దుకుంటున్నారు. రేపు పొద్దుగల స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ ఎలక్షన్లో ఎవడన్నా గెలుస్తాడా? వీళ్ళని ఎవడన్నా ప్రజలు నమ్ముతాడా? నమ్మే పరిస్థితి ఉందా? కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు రెండే. 10 ఏళ్ళ అరాచక పాలన టీఆర్ఎస్ ఎట్లుండనో ఈ సంవత్సరంలో కూడా కాంగ్రెస్ పార్టీ అదే మాదిరిగా ఉన్నది. నిజంగా ఆ ఎమ్మెల్యేకు బుద్ధి జ్ఞానం ఉంటే ఆయన టీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చేదే కాదు. కాంగ్రెస్లోకి వచ్చినాక పోనీ ఆ కాంగ్రెస్ అయినా చక్కగా చూసుకుంటుందా? నాకు సీటు కావాలి, నా సీటు కావాలి, నాకు సీటు కావాలి, నాకు సీటు కావాలి. ఇదంతా కారణం కుంచాల ప్రభాకర్. పెద్ద కొట్లాట పెట్టింది పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేకు కిందికి నీళ్ళు తెచ్చిందంటే కుంచాల ప్రభాకర్. మేము ఆ రోజు కూడా మీతో లైవ్లో చెప్పినాము. మా ఈయన కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ వడ్డకృష్ణ గారు చెప్పిండు, ఆ కుంచాల ప్రభాకర్ అనే వ్యక్తి ఎవరు ఎంబడి ఉంటే వాళ్ళ శకుని మామ చుట్టాడు, వాళ్ళకు శకుని లేకుంటాడు. ఆనాడు నందీశ్వర గౌడ్ ఎంబడి ఉండే ఆయనను ఓడగొట్టే ప్రయత్నం చేసిండు. సునీతారెడ్డి ఎంబడి ఉండే ఆయనకు అన్ని నేర్పి ఆమెను 10-15 సంవత్సరాలు ఇంట్లో కూర్చుని పెట్టిండు. ఈరోజు మైపాల్ రెడ్డికి మేము దగ్గర ఉన్నప్పుడు చెప్పినాము, ఆయన అనుచరులకు చెప్పినాము, అయినా మైపాల్ రెడ్డి లేడు. చేసిన పనులు వాళ్ళు చెప్పుకుంటారు, మేము 50-60 వేల మెజార్టీతో గెలవాలంటారు. 7,000 6,000 మెజార్టీ పడిపోయిందంటే మా శకుడు, మా జిన్నాల మండల దళిద్రుడు వల్లనే ఆయన ఈ రేంజ్కి వచ్చిండని మైపాల్ రెడ్డికి ఈ లైవ్ పరంగా మీ పరంగా కొంచెం చూపించండి, వాళ్ళ అనుచరులకు కూడా చూపించండి. ఈ నిజంగా మైపాల్ రెడ్డి సర్వనాశనం కానికి మాజీ జెడ్పీటీసీ కుంచాల ప్రభాకర్.
కుంచాల ప్రభాకర్ గారు ఎందుకు వచ్చారు ఈ సీన్లో? అసలు ఆయనకేం సంబంధం లేదు కదా, ఎందుకు ఆయన్ని ఆరోపిస్తూ ఉన్నారు? బొల్లారంలో జరిగింది ఇష్యూ. ఆ బొల్లారంలో BRS నాయకులకి కాంగ్రెస్ నాయకులకి మధ్య వాగ్వాదం జరిగింది, మధ్యలో ఎమ్మెల్యే ఉన్నారు, అదంతా రెండు పార్టీల మధ్య జరిగింది. ఈ మధ్యలో కుంచాల ప్రభాకర్ గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? అసలు ఆయన ఎందుకు వచ్చాడు సీన్లో? ఎందుకు చెప్పాలనుకుంటూ ఉన్నారు?
వాస్తవంగా పటాన్చెరులో ఎక్కడైనా కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు లొల్లి పెడుతురా? జిన్నారం, గుమ్మడిదల, బొల్లారం అది వాళ్ళ వల్ల ఈయన వల్లట. ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీలో వాళ్ళని నానా మాటలు తిట్టిండు. టీఆర్ఎస్లోకి పోయినాక కాంగ్రెస్ వాళ్ళని నానా మాటలు తిట్టారు. ఒక స్టేజ్ మీద చూసారు కదా, ఎంపీపీ ఈయన మైకులు పట్టుకొని కొట్లాడిరు, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఏం చేసింది అని. అరే బాబు, నువ్వు 30 నుంచి 40 సంవత్సరాలు ఉన్నావు, నీకు తెలియదా? బుద్ధి లేదా? ఆయన ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ అనేది నీకు తెలియదా? ఎందుకు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు ఎందుకు నువ్వు కాంగ్రెస్ ఏ పార్టీలోకి పోయి ఆ పార్టీలో పోయి నువ్వు వాళ్ళ మాటలు మాట్లాడితే నీకు నిజంగా చెప్తున్నావు, నువ్వు వేసుకున్న డ్రాయర్ కాడికి వెళ్ళి షెడ్డి కాడికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది.
మేము చెప్తలేము, అది మీ కాంగ్రెస్ పార్టీలు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీలు చెప్తున్నారు. ఏడ పోతే ఆడ ఎమ్మెల్యే పక్కన కూర్చోవాలి. ఎవడ అనుకుంటాడా 10-15 సంవత్సరాలు కష్టపడి అధికారం వచ్చిందని ఎమ్మెల్యే పక్కకు ఎంపీ పక్కకు కూర్చోవాలని నాయకులు చూస్తారు. ఈడ సొలకపల్లికి వస్తే రైతు వేదులకు నేను పొట్టు పొట్టు తిట్టే అయినా సిగ్గు లేకుండా నువ్వు కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నావు. సిగ్గున్నవైతే నువ్వు కాన్స్టిట్యున్సీలో కాదు ఈ మండల కూడా తిరగొద్దు.
చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, BRS వాళ్ళు ప్రజల సమస్యను గాలికి వదిలేసి నానా రీతిగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని ఎందుకు క్యాచ్ చేసుకోలేకపోతుంది Patancheru BJP కానీ Jinnaram BJP? మీరు ప్రజల్లో ఉండొచ్చు కదా, ఏం చెప్తారు?
చూస్తారు కన్నా రోజు ప్రజలు ఉంటున్నారు. మా ఎంపీ గారు అయితే మా రగన్న రోజు 24 గంటలు, నాకు తెలిసి 4-5 గంటలు ఉంటుండొచ్చు. రాత్రి 12 గంటలకు మీరు ఫోన్ చేయండి, లేపి మాట్లాడకపోతే అప్పుడు నన్ను క్వశ్చన్ చేయండి. మా ఎంపీ రగన్న గెలిచిన తర్వాత పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఏ చిన్న అనామకునికి ఆపద వచ్చినా అనుక్షణం స్పందిస్తుండు, అధికారులకు ఫోన్ చేస్తుండు, ఎక్కడికక్కడ వాళ్ళ సమస్యలు తీరుస్తుండు. ఈరోజు కాజీపల్లి గ్రామంలో గిట గవర్నమెంట్ స్కూలు భవనం ఓపెనింగ్ అయితే అక్కడికి వచ్చిండు, విద్యార్థులతో మాట్లాడిండు, నాయకులతో మాట్లాడిండు. వాళ్ళ గ్రామంలో కొన్ని సమస్యలు చెప్తే త్వరలో ఆ సమస్యలు గిట్ట తీర్స్తామన్నాడు. అక్కడ మెయిన్ వాటర్ ప్రాబ్లం ఉండే, ఆ వాటర్ ప్రాబ్లం గిట్ట అతి త్వరలో సాల్వ్ చేసిండు. కొంచెం ఉంది, అది కూడా 1 month 2 monthలో సాల్వ్ చేస్తాను కూడా అక్కడ మాట ఇవ్వడం జరిగింది. అక్కడ రోడ్లు కానీ అక్కడ ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా త్వరలోనే ఆయన చేస్తానని చెప్పడం జరిగింది. బీజేపీలో ఎక్కడున్నా ఒక కార్యకర్త ఒక గ్రామంలో ఉంటే 100 మందితో సమానం అన్న. ఏ బీజేపీ కార్యకర్త ఎవరిని ఒక రూపాయి కూడా డబ్బు ఆశించకుండా పనిచేసే వాళ్ళు బీజేపీ కార్యకర్త. వీళ్ళేందన్నా రూపాయి డబ్బులు ఉంటేనే పనిచేసేవాళ్ళు. డబ్బులు లేకుంటే కాంగ్రెస్ కార్యకర్తలు ఒకరికి నర్సాపూర్ పోమను 100 రూపాయలు జేబులో పెట్టుకుని ఒవ్వడు పోడు. మా బీజేపీ కార్యకర్త అవసరమైతే నడుచుకుంటూ పోతాడు, కానీ ఎవరిని ఒక రూపాయి అడగడు. బీజేపీలో మంచి నికార్సైన కార్యకర్తలు ఉంటారు, నికార్సైన నాయకులు ఉంటారు.
జిన్నారం బీజేపీలో లీడర్లు లేరు, క్యాడర్ అంతకన్నా లేదు అని కదా వాళ్ళు చేస్తున్న ఆరోపణ. మీరేమో ఒక్కో కార్యకర్త 100 మందితో సమానం అని చెప్తూ ఉన్నారు. ఉన్నారా జిన్నారం మండలంలో ఏదైనా బీజేపీ కార్యక్రమం అయితే పట్టుమని ఒక 50 మంది కూడా జమగారు అని చెప్పి కొంత సోషల్ మీడియాలో గతంలో కూడా ట్రోలింగ్ జరిగింది.
మొన్న చూసిరు కదా ఎంపీ ఎలక్షన్లో ఏమైంది, టీఆర్ఎస్ ఎక్కడ పోయింది, పాతాళానికి పోయింది. కాంగ్రెస్ మాకన్నా 1000-1500 అది రూలింగ్లుండి మేము ఎంపీ ఎలక్షన్లలో మా కార్యకర్తలు కష్టపడి పనిచేస్తే ఇంకా జర కష్టపడి పనిచేయండి, రేపు స్థానిక ఎలక్షన్లో కానీ వచ్చే మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ మాదే అధికారం మాదే. ఉడక మాటలు మాట్లాడితే మేము కూడా మాట్లాడతామన్నా. మీ దాంట్లో 100 మంది ఉంటే ఏం లాభం రా భయ్, కుక్కలు కొట్లాడుకున్నట్టు రోడ్ల మీద కూర్చొని కొట్లాడుతున్నారు. మీ దాంట్లో 100 మంది ఉన్న ఒకటే, మా దాంట్లో ఊరికొక కార్యకర్త ఉన్నా అంతే. మమ్మల్ని నమ్ముతారు ప్రజలు, మిమ్మల్ని నమ్మరు. అప్పుడు మిమ్మల్ని మీ గెలవడానికి ఒక అదృష్టం ఏంటంటే 10 ఏళ్ళు ఈ అరాచకం భరించలేము, ఒకసారి కాంగ్రెస్ కోటేద్దామని అనుకురు. కానీ ఈరోజు ప్రజలు కూడా చూస్తారు, ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒకటే రా నాయన, వీళ్ళు ప్రజలకు ఒరగబెట్టేది ఏముంటుంది, కుర్చీల కోసం కొట్లాడతారు, ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు ఒకటే అని ప్రజలు ఇప్పుడు నమ్ముతారు. ఇప్పుడు లోకల్ ఎలక్షన్లో చూడండి, గ్రామంలో వార్డు మెంబర్ మేమవుతాం, సర్పంచులు మేమవుతాం, ఎంపీటీసీలు మేమవుతాం, ఇప్పుడు ఎంపీపీ కైవసం మేమే చేసుకుంటాం, జిన్నారం మండల జెడ్పీటీసీ కూడా మేమే గెలుస్తాం, జిల్లాలో కూడా జిల్లా చైర్మన్ కూడా మేమవుతాం. మీరు చూడండి.
ఇట్లా జిన్నారం మండలంలో ఏమేం సమస్యలు ఉన్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తవుతుంది. నిన్న కూడా మీ మండలికి సంబంధించి మాదారం గ్రామంలో పెద్ద రసాభాస జరిగింది. మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి సంక్షేమ పథకాలు అందిస్తున్నామని వాళ్ళు చెప్తున్నప్పటికీ ఆ సంక్షేమ పథకాలు కూడా అందకుండానే అక్కడి నుంచి అధికారులు వెనుదిరిగారు. తెలిసిందండి మీకు సమాచారం?
వచ్చింది. మా దగ్గర అక్కడ మాదారంలో మా కార్యకర్తలు ఉంటారు, నికార్సైన కార్యకర్తలు, రమణ సింగ్ సీనియర్ నాయకుడు మహేష్ వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఏ ప్రభుత్వమైనా సరే అండి, నా కార్యకర్తకి పనిచేయాలి, నా కూడా బాగుండాలంటే సామాన్యుడు ఏం కావాలి? నమ్ముకొని ఇండ్లు గులగొట్టుకున్నారు సామాన్యులు. అంటే ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు నమ్ముకుని మాకు ఇండ్లు వస్తుందేమో, 4-5 లక్షలు మాకు ఇండ్లు వస్తుంది, మాకు బెనిఫిట్ అవుతుందని మాకు వాళ్ళు ఇండ్లు గులగొట్టుకున్నారు. ఏ పార్టీకి సంబంధం లేను వాళ్ళకి ఇవ్వకుండా ఎవరికో నా కార్యకర్తని ఇస్తే అది ఎంతవరకు సంబంధం? చాలా ఘోరంగా ఉన్నది. టీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ ఇంకా దౌర్భాగ్యమైన పరిస్థితి తీసుకొస్తారు. మీ అయ్య సొత్తు కాదు, అది ప్రజల సొత్తు. ప్రజలకు ఎవరు గరీబులు ఉంటారో, ఎవరు అర్హులు ఉంటారో వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు గుర్తిస్తారు, వాళ్ళ ఆశీస్సులు ఉంటాయి. అంతేగాని వాళ్ళ ఉసురు ముట్టింది అనుకో ఏమి కాదు, మీరు సర్వనాశనం అవుతారు, భూలోకానికి పోతారు.
ఎందుకు అట్లా పాపం మాదారంలో కూడా నిన్న బీఆర్ఎస్ నాయకుల జనాల పక్షాన నిలబడి, మరి మీ బీజేపీ వాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు కానీ అక్కడ మాజీ సర్పంచ్లే కానివ్వండి బీఆర్ఎస్ వాళ్ళు నిలబడి ప్రతి ఒక్క అర్హుడికి సంక్షేమ పథకం అందే వరకు మా పోరాటం ఆగదని చెప్పి పాపం బీఆర్ఎస్ వాళ్ళు నిన్న గందరగోళం చేశారు కదా.
వాళ్ళు లొల్లి పెడుతున్నారు. సంవత్సరం అయింది కాంగ్రెస్ పార్టీ వచ్చింది, లొల్లి పెడుతున్నారు, బాగానే ఉంది. ప్రజల పక్షాన లొల్లి పెడుతున్నారు, బాగానే. మరి మీరేం మీకు 20 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు మీరు ఇచ్చిరా? ఒక రేషన్ కార్డు దిక్కులేదు. మా పిల్లలు పుట్టి 10 ఏళ్ళు, 11, 10 ఏళ్ళు అవుతున్నది, 8 9 ఏళ్ళు ఉన్నోళ్ళు, 6 ఏళ్ళు ఉన్నోళ్ళు, 7 ఏళ్ళు ఉన్నోళ్ళు, 10 ఏళ్ళు ఉన్నారు, ఒక రేషన్ కార్డు అని ఇచ్చిరా? ఎవరికైనా ఒక రేషన్ కార్డు కానీ, ఒక ఇల్లు కానీ, ఆ కొడకంచిలా డబల్ బెడ్రూమ్ అని కట్టిరు, అది అక్కనే పోయింది. ఈ జిన్నారంలో డబల్ బెడ్రూమ్ కానీ సీకులు మొత్తం సిమ్లు బట్టి పోతున్నాయి. ఎక్కడైనా ఒక ఇల్లు ఇచ్చిరా? ఒక రేషన్ కార్డు ఇచ్చిరా? ఏమి ఇచ్చిర్రు మీరు? అంత దౌర్భాగ్యము. మీరు ఏమన్నా మేము తెలంగాణలో ఉద్యమం చేసినామని ఒక ఉద్యమం పేరుతో మేము నమ్మి ఓటేసారు తప్పే, ఇంకేమిటికి మీరు పనికిరారు. ఇప్పుడైతే ఏమీ లేదు, మీకు ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, మీ భూలో ఒక ఎంపీ అయినా గెలిచిరా? మిమ్మల్ని కూడా ప్రజలు నమ్మిరా? ఈరోజు టీఆర్ఎస్ నమ్మే పరిస్థితి లేదు. అదే రూట్లో కాంగ్రెస్ కూడా పోతుందన్న, అది కూడా త్వరలోనే, అదేం 5 సంవత్సరాలు ఉండదు, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉంటుంది.
ఇంకొకటన్నా, ఇందాక మనం ఆ రోడ్డు చూద్దామని వెళ్ళినప్పుడు చాలామంది పిల్లలు, స్కూల్ పిల్లలు పాపం వాళ్ళని పలకరిస్తే 4 కిలోమీటర్లు మేము రోజు నడుచుకొని వస్తున్నామని చెప్తున్నాం. ఎందుకు ఆ దుస్థితి? ప్రజాపాలన నడుస్తూ ఉంది కదా, బస్సులు రావా మీ ఊర్లో?
అన్న ఇందాక మీరు చూసారు కదా ఆ రోడ్ ఎంత ఘోరంగా ఉన్నది. మేము నర్సాపూర్లో బస్ డిపో దగ్గర పోయి ధర్నా చేసి బస్ డిపో మేనేజర్కి ఫోన్ చేస్తే ఆమె ఏమంటదంటే, మీరు ముందు రోడ్ వేయండి సార్, మేము బస్ వేస్తామంటారు. అమ్మ ఫ్రీ బస్ అని చెప్పి ఉన్న బస్సులు బంద్ చేసి న్యాయమా అంటే, మా బస్ డ్రైవర్లు రోజు పండుకుంటున్నారు ఇంటికాడ, ఒక ట్రిప్ పోయొచ్చి మీరు ఒక రోజు బస్సు నడపండి అని మాకు క్వశ్చన్ చేస్తుంది. మేము కూడా వాళ్ళకి బాధాడతాం. ఎవరైనా వర్కర్ వర్కరే, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అబద్ధాల కోరు ఫ్రీ బస్ అని చెప్పి ఉన్న బస్సులు బంద్ చేసి పాపం స్కూల్ పిల్లలు నిజంగా నా పొద్దున మా నర్సాపూర్ నుంచి మొదలు పెడితే పటాన్చెరు వరకు ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, స్టూడెంట్స్, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, పిల్లలు నరక యాతన పడుతురన్న. నిజంగా బస్సులు లాగా దాదాపు 6 నెలలు అవుతున్నది. మేము గిడ పోనీకి పటాన్చెరు నుంచి ఇక్కడ సోలక్పల్లి రావాలంటే గంట, మళ్ళీ సోలక్పల్లి నుంచి పటాన్చెరు పోవాలంటే దాదాపు గంట గంటన్నర అవుతుంది. పెద్ద దుమ్ము, మొత్తం రోడ్ అంతా సర్వనాశనమైంది. ఎలక్షన్ల ముంగట ఈ మైపాల్ రెడ్డి ఏం చేసిండు, రోడ్ అంతా తవ్విండు. ఆ రోడ్ తవ్విన రోడ్ అలాగే ఇడిచిపెట్టిండు, గెలిచిండు, గడ మీద పడ్డాడు, అలాగే ఇడిచిపెట్టాడు. గివి చూడుండ్రా అని కాంగ్రెస్ అని చెప్తే నాకు సీటు కావాలి, నాకు సీటు కావాలి, క్యాంప్ ఆఫీసులో నా ఫోటో లేదని ఒకడు అంటాడు, పెట్టకపోతే నేను ఎందుకు పెట్టాలి సీఎం ఫోటో అని ఒక ఆయన అంటాడు. ఇదేనా ఈ ప్రజాపాలన అంటే? ఇదేనా? ఇది ప్రజల పాలన కాదు, దొంగల పాలన, ఇది దోసుకున్న పాలన, ఇది కుర్చీలో కొట్లాడుకున్న పాలన. ఇది కాంగ్రెస్ వాళ్ళకి కనిపించేది. వాళ్ళకు ఒత్తాసుగా ఈ టీఆర్ఎస్ వాళ్ళు, ఈ టీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ళు ఉన్నారు, వీళ్ళేమైనా ఉద్ధరించారా, వీళ్ళేమైనా రోడ్లు వేసారా అంటే అది లేదు. చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందన్న. వీళ్ళ కళ్ళకు కనిపిస్తలేవు. గాంధీ భవన్ చుట్టూ తిరగడము, క్యాంప్ ఆఫీసుల చుట్టూ తిరగడము, సెక్రటరీ చుట్టూ తిరగడము, పదవులు లాక్కోవడం తప్ప వీళ్ళు ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు, వీళ్ళతో ఏమి కాదు. దయచేసి మీ News16 ద్వారా కనీసం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరకు పోవాలి. బస్సులు నడవక 6 నెలలు అవుతుంది, నానా నరకయాతన పడుతున్నారు. ఫ్రీ బస్సులు అని చెప్పి ఉన్న బస్సులు బంద్ చేసిండు. జిన్నారంలో చాలా జిన్నారం ఇక్కడ మన జిన్నారం ఎక్కడెక్కడ బస్సులు లేవు. జిన్నారం నుంచి మేడ్చల్ పోదామన్నా, మేడ్చల్కి వెళ్ళి జిన్నారం పోదామన్నా, మళ్ళా ఇంకోటి ఏంది జీడిమెట్ల పోదాం, షాపూర్ పోదామన్నా, నర్సాపూర్ పోదామన్నా, పటాన్చెరు పోదామన్నా బస్సులు ఎక్కడ లేవు. ఉన్న బస్సులు బంద్ చేసారు. రోడ్లు మొత్తం సర్వనాశనం అయింది. ఈ రోడ్డు పైన కలెక్టర్ గారితో మాట్లాడితే, మా ఎంపీ గారు మాట్లాడితే, సార్ అది ఆ కాంట్రాక్టుకు గత ప్రభుత్వము 40-50 లక్షలు ఇవ్వాలి సార్, రోడ్లు ఇవ్వడం కష్టం, ఒక రూపాయి డబ్బులు లేదని కలెక్టర్ గారు చెప్తున్నారు. అక్కడ ఆశ్చర్యపోయినాము. ఇవి చూడండి, ఇవి కళ్ళ కనిపిస్తలేవా? ప్రజల అలా ఆపద ఏందో ఈ కాంగ్రెస్ వాళ్ళకి కనిపించేది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడే కాదన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా సర్వనాశనం. ఈ కాంగ్రెస్ పార్టీతో ఏమి కాదు. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడెప్పుడు వీళ్ళని బొంద పెడదామని ప్రజలు చూస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మీ తెలియజేస్తా ప్రభుత్వానికి కానీ, అధికారంలో ఉన్న నాయకులకు కానీ, అధికారులకు కానీ దయచేసి రోడ్ వేయండి. రోడ్ వేస్తే ఇంత పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు, లేకుంటే దరిద్రులు మీ అంత పాపాత్ములకు ఎవడు ఉండడు.
జిన్నారంలో ఈ క్రషర్లకు సంబంధించి చాలా గ్రామాల్లో ఇష్యూలు నడుస్తున్నాయి. మేము కూడా మాకు అయినంత వరకు కవర్ చేసే ప్రయత్నం చేసాం. కంకర క్రషర్లు కొన్ని ఆగిపోయినాయి అని చెప్తూ ఉన్నారు బయటికి, కానీ నడుస్తున్నాయి అని చెప్పి ఇంకొంతమంది జనాలు చెప్తూ ఉన్నారు. ఇందాక మనం వచ్చేటప్పుడు ఆ రోడ్డు కోసం వెళ్ళినప్పుడు ఈ క్రషర్ల ఇష్యూ మీద మీ బీజేపీ స్టాండ్ ఏంటి? అసలు ఒకవేళ జనాలకి ఇబ్బంది అయితే రేపు రాబోయే రోజుల్లో ఏమన్నా ప్రజా పోరాటాలు ఉండబోతున్నాయా?
కడాఖండిగా మా ఎంపీ గారు కూడా చెప్పిండ్రు, కలెక్టర్ గారు చెప్పారు. మేము కలెక్టర్ చెప్పినప్పుడు నేను లైవ్లో ఉన్నప్పుడు కూడా చెప్పారు, ప్రజలకు ఇబ్బంది కలిగే పనులు ఎక్కడ చేయొద్దని చెప్పారు. 2022లో టీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది కంకర క్రషర్లకు. ఆ రోజు కాంగ్రెస్ లొల్లిపెట్టింది. ఈ రోజు గిట కాంగ్రెస్ పార్టీ మరి ఎక్కడైనా లొల్లి పెడుతుందా క్రషర్ల కోసం? లేదు. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ఇస్తుంది. పోనీ మా ఊరికి అన్యాయం చేస్తుంది టీఆర్ఎస్ పార్టీ, మా ఊరికి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తుందని ఒక్కడైనా రాజీనామా చేసి బయటకు వస్తారా? నీ ఊర్లో ఎలక్షన్లు బహిష్కరించు, ఎట్లా గవర్నమెంట్ దిగిరాదో చూస్తా. కానీ అంతా ఏదో లోకల్ ఎలక్షన్లు ఉన్నాయని నడుస్తూ ఉంటుంది. కాకపోతే ప్రజలకు అన్యాయం అయ్యే పని మాత్రం ఇక్కడ జరగొద్దు. దానిపైన మా ఎంపీ గారు కూడా స్పందించారు. త్వరలో దాన్ని కూడా విజిట్ చేస్తారు. ఎక్కడ గిట ప్రజలకు ఇబ్బంది కలిగే పని చేయొద్దు, చేయకూడదని కూడా మేము ఈ ద్వారా తెలియజేస్తాం.
జిన్నారంకి సంబంధించి ఒక ఇష్యూ రీసెంట్గా వచ్చింది. మీ నాయకులు బీజేపీ వాళ్ళు బాగానే కొట్లాడారు, ప్రతాప్ రెడ్డి గారు కానివ్వండి ఇతరులు, ఏదో ఒక పెద్ద రోడ్డు వేస్తూ ఉన్నారు వెంచర్కి అని చెప్పి. ఏంటి అసలు ఆ ఇష్యూ? ఆ రోడ్డు ఎవరి కోసం వేస్తున్నారు? దాని వెనక ఎవరున్నారు?
అదొక వెంచరు. ఆ వెంచర్కు వాస్తవమైన వెంచర్ వచ్చేది ఊట్ల గ్రామంలో, ఇది జిన్నారం రెవెన్యూ. ఇందులోకి వెళ్ళి రోడ్ వేస్తున్నారు. అక్కడున్న గరీబోళ్ళకు అది మన సర్వే నెంబర్ 1లో వాళ్ళకు గరీబోళ్ళ భూములు గుంజుకున్నారు. ఇంతవరకు వాళ్ళకి న్యాయం చేయమంటే ఎవరు చేస్తలేడు. కానీ ప్రైవేట్ వెంచర్లు తన లక్షల లక్షల కోట్లు డబ్బులు దన్నుకున్న మైపాల్ రెడ్డి, ఇప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళు దన్నుకొని కనీసం మరి ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు కూడా కొట్లాడారు. అక్కడ కాటసీన్ కూడా వచ్చి కొట్లాడి సర్వే నెంబర్కు 1కి న్యాయం చేయాలని. మరి ఇలా కాటసీన్ ఎక్కడ పోయిండు, నీలమ్మది ఎక్కడ పోయిండు, మైపాల్ రెడ్డి ఎక్కడ పోయిండు? ఇదే ఈ ప్రైవేట్ వాళ్ళ తన కోట్లు కోట్లు లక్షలు తీసుకొని రోడ్లు వేయచ్చు. మరి అక్కడ ఉన్న గరీబోళ్ళకు రైతులకు న్యాయం చేయొచ్చుగా. దానిపైన మా బీజేపీ నాయకులే ఫైట్ చేశారు. అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎవరు ఫైట్ చేయలే, వాళ్ళకి అమ్ముడు పోయిరు. మేము ఎక్కడున్నా ప్రజల పక్షాన ఉంటామన్నా, బీజేపీ అంటేనే ప్రజల పక్షం.
సో కొన్ని మీ వ్యక్తిగత ప్రశ్నలన్నా సరే, రెండవసారి మండల పార్టీ అధ్యక్షుడయ్యారు, అది ఆషామాషి విషయం కాదు. చూసే వాళ్ళకి కొంత చిన్న విషయం అనిపించవచ్చు. ఒక నేషనల్ పార్టీకి మండల పార్టీ ప్రెసిడెంట్గా రెండోసారి ఎన్నికవటం అంటే చాలా టఫ్ ఫైట్ ఉంటుంది. ఎట్లా సాధించగలిగారు, ఏం మేనేజ్ చేయగలిగారు అని చెప్పి చాలామంది అనుకుంటున్న మాట.
మనం మేనేజ్ చేసేది ఏముండన్నా, బీజేపీలో మాకన్నా ఎక్కువ మీకు తెలుసు, కష్టపడే కార్యకర్తకు అందరు ప్రోత్సహిస్తారు. కార్యకర్త కాడికి వెళ్ళి మొదలు పెడితే లీడర్ దాకా. ఫస్ట్ టైం మా కార్యకర్తలంతా మనకే సపోర్ట్ చేశారు. మొన్న మాత్రము అది స్టేట్ పార్టీ చూసుకుంటుంది. ఆ స్టేట్ పార్టీలో గిట్ట రగన బాగా మాకు అక్కడ జగన్ రెడ్డి అనే యువకుడు మంచిగా పనిచేస్తాడు. ఆయనకి ఇవ్వాలని మాకు ఇవ్వడం జరిగింది. మా అధ్యక్షురాలు చెప్పడం జరిగింది, మా మండల నాయకులు చెప్పడం జరిగింది, మా కార్యకర్తలు కూడా చెప్పడం జరిగింది. మేము వాళ్ళని వీళ్ళని మేనేజ్ చేయడం వీళ్ళు ఏముండదు. ఒకటే ఒకటి పని చేయాలి, కష్టపడాలి. కష్టపడ్డ వాళ్ళకి తప్పకుండా పదవులు వస్తాయి. నేను ఇందాక మీకు చెప్పిన బూత్ అధ్యక్షుడు రేపు దేశ అధ్యక్షుడిగా అవుతాడు. అంటే బీజేపీలో కష్టపడ్డ వాళ్ళని చూస్తారు. ఈ లాబయింగ్లు గీబయింగ్లు ఏమి ఉండవు.
జిన్నారంలో మీరు మండల పార్టీ అధ్యక్షుడిగా కష్టపడి పనిచేస్తున్నారు, అది కనపడుతూ ఉంది. అటు అమీన్పూర్లో కూడా ఈర్ల రాజు గారు పాప ఆయన కష్టపడుతున్నారు. ఓవరాల్గా నియోజకవర్గంలో బలమైన నాయకుడు లేడు బీజేపీకి, అసలు ఎవరు నడిపిస్తూ ఉన్నారు ఈ పార్టీని అని చెప్పి కొంత చర్చ జరుగుతూ ఉంది కదా, ఏం చెప్తారు?
మా నాయకుడు ఎంపీ సాబ్ ఉండగానా వాళ్ళ కూడా ఉన్నానా దిక్కు దివాన్ లేదు. మాకు ఎంపీ రగన్ ఉన్నాడు, డైనామిక్ లీడర్, తెలంగాణ ఉద్యమ నేత, రోడ్ల మీద పండుకున్నాడన్న. ఇవాళ నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి మంత్రి పదవులు అవిచ్చారు కానీ రోడ్ల మీద పట్టుకొని జై తెలంగాణ అని తెలంగాణలో కేసీఆర్ అంటే కేసీఆర్ కన్నా ఎక్కువ కష్టపడ్డాడు. ఆ రోజు జిల్లా అధ్యక్షుడు ఉండే, నాకు చాలా చిన్నగా ఉన్న 2001లో నాకు రాజకీయం అంటే అప్పటి నుంచైనా కొద్దిగా ఇష్టము, ప్రజలకు సేవ చేయడం అని. 2001 నుంచి చూస్తున్నా నేను రగనను. తెలంగాణ ఉద్యమం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి చూస్తున్నా, ఇప్పటి వరకు అదే స్టాండు. ఆయన ఎక్కడ ఎవనికి లొంగడు, ప్రజల శ్రేయస్సు కోసం ఎక్కడ దాకైనా పోతాడు. మాకు ఎంపీ రగన్ ఉన్నాడు, మెదక్ ఉమ్మడి మెదక్ డిస్టిక్ ఏమి డోకలేదు, వందల మంది పోతున్నారు ఇంటికి, వాళ్ళ సమస్య తీర్చుకుంటున్నారు. కనీసం ఎమ్మెల్యే దగ్గరకు ఊరికెళ్ళి ఒక చిన్న సమస్య ఉన్నా కూడా పోతలేడు. ఎంపీ దగ్గరికి పోతురు, టీఆర్ఎస్ వాళ్ళు కూడా పోతురు, కాంగ్రెస్ వాళ్ళు కూడా పోతురు. కానీ ఎక్కడ గిట నా పార్టీ బీజేపీ అని ఎక్కడ కూడా రగన చూస్తలే. నాది ఉమ్మడి మెదక్ డిస్టిక్ ఎంపీ, నేను అందరికీ పనిచేస్తున్నాడు. నిజంగా ఇప్పుడు పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఎంపీ రగన్న చేసినట్టు ఏ ఒక్క నాయకుడు చేస్తలే. వాళ్ళు వాళ్ళు కొట్లాడక మీకు సరిపోతుంది తప్ప వాళ్ళకు ప్రజలకు పొరగబెట్టింది వాళ్ళు ఏం లేదు. మొన్న చూసిరు కదా, వెలిమెల గ్రామంలో గిరిజనుల బిడ్డల కోసము 6 నుంచి 7 గంటలు ఏ నాయకుడు అన్న కూర్చుంటాడా? కింద రోడ్డు కాలుతుంది, పైన ఎండ కొడుతుంది, అయినా 6 నుంచి 7 గంటలు కూర్చొని కొట్లాడిండు. ఎక్కడ అక్కడ గిట నిజంగా చెప్తున్నా, అక్కడ గిరిజనులు గిట రగనన్ను తాకనీయకుండా చుట్టుముట్టిరు. ఒక్క పోలీసు వాళ్ళు ఇట్లా వచ్చిరంటే దొబ్బేసి ఇట్లా వచ్చిరంటే చూసిరుగా పోలీసు వాళ్ళకు మాకెంత ఘర్షణ అయిందో. అంటే ఒక నాయకుడు నా చరిత్రలో కాదు, నాకు తెలిసి ఈ తెలంగాణ చరిత్రలో 6 నుంచి 7 గంటలు ఏ ఒక్క నాయకుడు నడి రోడ్డు మీద కూర్చోలే. మేమన్నా కొంచెం కూర్చున్నాం లేచినాం, కూర్చున్నాం లేచినాం, కానీ రగన్న కూర్చున్నంటే 7 గంటల వరకు లేవలేడు. అది లాస్ట్కు కొంచెం తోపులాట అన్నం మీద పడేసరికి కొంచెం డిస్టర్బ్ అయింది, కానీ లేకుంటే అక్కడ నైట్ అక్కడనే ఉండేవాళ్ళము. అది మేము అక్కడికి లేచే పరిస్థితి అది లేకుండా ఆ రోజు మళ్ళీ తెల్లారి లేచినా కానీ మళ్ళీ మండే రోజు కలెక్టర్ దగ్గరకు పోయి వివరించడం జరిగింది, అక్కడ ఆపడం జరిగింది. గిరిజనులకు ఎక్కడ కూడా ఏ ఒక్క ఇంచుకు భూమి పోకుండా కూడా కలెక్టర్ చెప్పిర్రు. అదేమన్నా అయితే మాత్రం మేము అక్కడ కూర్చుంటాడు, ఆ రగన కూర్చుంటాడు, మేము కూర్చుంటాము. గిరిజనులకు న్యాయం జరిగే వరకు కూడా ఆయన ఎక్కడ కూడా తగ్గడు.
గ్రామం నుంచి మొదలు పెడితే Jinnaram మండలంలో జగన్ రెడ్డి అనే యువకుడు బీజేపీ కండువా కప్పుకొని కొంత హడావిడి చేస్తూ ఉన్నాడు, యాక్టివ్గా వెళ్తున్నాడని కొంతమంది అనుకుంటే, కొంత అతిగా ప్రవర్తిస్తూ ఉన్నాడు బీజేపీ పార్టీని, ఆ జెండాను, ఆ కండువాను చూసి అని కొంతమంది విమర్శలు చేస్తున్నారు. ఏమన్నా చెప్పదలుచుకున్నారా అట్లాంటి వాళ్ళకి? ఏమన్నా అతిగా వెళ్తూ ఉన్నారా?
అతిగా వెళ్ళేది ఏముంటుందన్న, మా పార్టీ మాకు చెప్తుంది, ఫైట్ చేయమంటుంది, ప్రజల పక్షాన ఉండమంటుంది. మా పార్టీ చెప్తుంది మాకు. మాకు ఎవడో చెప్తే ఎవరి మాటలు మేమెందుకు వినాలి? ఎవడో రోడ్డు మీద పోయేటాడు దానా చెప్తే మాకేం అవసరం అన్న? కాంగ్రెస్ టీఆర్ఎస్ వాడు వాని మంది మొత్తుకుంటాడు, అందరూ మాకేం అవసరం? మా పార్టీ చెప్తుంది, మా పార్టీ నాయకులు చెప్తుంది. మా పార్టీ నాయకులు కూడా నన్ను చాలా సందర్భాల ప్రోత్సహించారు. Is right నువ్వు మాట్లాడేది అన్నారు. మా ఎంపీ సారే మాకు డైనామిక్ లీడర్ లేక ఒక టైగర్ లేక ఉన్నాడు. ఆయనను చూసి మేము కొట్లాడుతున్నాము. ఆయన ఎలా మాట్లాడతారు మేము అట్లా మాట్లాడతాము.
అంతేగాని ఎవడో చెప్తే మాకేం అవసరమన్నా, మేము ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన కొట్లాడతాం, ఎక్కడి దాకైనా పోతాం, జైలుకైనా పోతాము, అవసరమైతే యాడికైనా పోతాము, ప్రజల పక్షాన మేము కొట్లాడతాం. ఇదే విధంగా ఉంటామన్నా, ఎందుకు తగ్గాలి? తగ్గే పరిస్థితి మాకేముందుకు? మేము ప్రజల పక్షాన ఉంటాము, ఎవడో చెప్తే మాకేం అవసరం?
సరే, చాలా చిన్న వయసులో ఒక నేషనల్ పార్టీకి మండల పార్టీ అధ్యక్షుడు అయ్యారు, మళ్ళీ రెండోసారి కూడా అయ్యారు. అంటే వ్యక్తిగతంగా రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ఏమన్నా పోటీ చేసే ఉద్దేశం ఉందా? పార్టీ సహకారం ఏమైనా ఉందా? ఏంటి అసలు మీ మనసులో ఏముంది?
ఫస్ట్ గ్రామం, మా గ్రామ ప్రజల ఆశీస్సులు, మా కార్యకర్తల ఆశీస్సులు, వాళ్ళందరి ఆశీస్సులు ఉంటే పోటీ చేయమంటే పోటీ చేస్తాం, లేదు మేమే పోటీ చేస్తామంటే వాళ్ళని గెలిపించుకుంటాం. గ్రామంలో ఈసారి మాత్రం 100% బీజేపీ జెండా ఎగురుతుంది. అది సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఏదైనా కావచ్చు, 100% బీజేపీ జెండా ఎగురుతుంది. నేను లివడ్డా, మా కార్యకర్తలు సామాన్య కార్యకర్తలు లివడ్డా, ఈసారి సోలక్పల్లిలో బీజేపీ సర్పంచ్, బీజేపీ ఎంపీటీసీ.
ఎట్లా సోలక్పల్లిలో బలమైన నాయకుడు తాజా మాజీ సర్పంచ్ శ్రీకాంత్ రెడ్డి ఒకసారి ఎంపీటీసీగా గెలిచారు, మొన్న సర్పంచ్గా కూడా 5 ఏళ్ళు ఆయన ఉన్నారు. బలమైన నాయకులు గ్రామ స్థాయిలో ఉన్నారు కదా, ఎట్లా ఢీ కొట్టగలరు అనేది నా ప్రశ్న. BRS నుంచి కూడా ఇంకొక నాయకుడు ఉండొచ్చు.
ఇది రాజరికం కాదన్న, ఇది రాజుల పాలన కాదు. ఎప్పటికీ ఆయనే గెలవాలి, ఎప్పటికీ నేనే గెలవాలి, ఎప్పటికి ఇంకైనా గెలవాలని కాదు. నేను వార్డు మెంబర్ ఉండి కొట్లాడి పోలీస్ స్టేషన్ పోయి జైలుకు పోయే పరిస్థితి దాకా వచ్చినా, నా గల్లీ నేను ఎక్కడెక్కడ ఉన్నానో గల్లీ గల్లీకి సీసీ రోడ్లు, సీట్ లైట్లు, అండర్ డ్రైనేజ్ వేసిన ప్రజలు కూడా చూస్తారు. అరే ఎప్పటికి వాళ్ళకైనా, ఎప్పటికి వాళ్ళైనా కొత్త రక్తం రావాలి, కొత్త ధనం రావాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటారు. సోలక్పల్లిలో 100% ఈసారి బీజేపీ జెండా ఎగురుతుంది. మీరు వచ్చి మళ్ళీ మాతోనే మీరు ఇంటర్వ్యూ చేస్తారు
అంటే అందరి మీద ఆరోపణలు చేస్తున్న జగన్ రెడ్డి గతంలో ఒక పార్టీలో ఉండి అక్రమంగా ఇంకొక పార్టీ వ్యక్తులకు పనిచేశారు, అతని చరిత్ర చూడాల్సిన అవసరం ఉందని చెప్పి గతంలో కొంతమంది పెద్ద మనుషులు నాతో చెప్పిన మాట. ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
100%. అన్న నేనేమంటున్నా, నేను ఒక పార్టీలో ఒక పార్టీకి పనిచేసే అంటే అది వాళ్ళకి అలవాటు, నాకు అలవాటు లేదు. నేను నికార్సైన కార్యకర్త లేకైనా పనిచేస్తా. నాకు కూడా నేను నీళ్ళు తెచ్చిన అనుకో కిందికి, వానికి నీళ్ళు తెచ్చే ప్రయత్నం చేస్తా, అది ఎవరికైనా చేసే ప్రయత్నం. కానీ మేము అట్లా చేయం. కానీ బీజేపీ ఎట్లుంటుందో తెలుసా, ప్రాణం పోయినా ఇంకొని పని చేయం, అట్లా ఉంటుంది బీజేపీలో. కాబట్టి ఎవడో చెప్పిన మాటలు చెప్తారు, మస్తు చెప్తారు. రాజకీయంగా నాపై బురద జల్లాలి, వీడు ఎక్కడనో ఎదుగుతున్నాడు, వీడిని ఎక్కడో తొక్కాలని చూస్తారు. తొక్కాల్సింది దేవుడు, ఎవడో నాయకుడు కాదు. ప్రజల ఆశీస్సులు ఉన్న రోజులు మేము ఇట్లనే ఉంటాము, ప్రజలకు పనిచేస్తూనే ఉంటాము, ప్రజలతో సత్సంబంధాలు ఉంటాయి. మాకు దేవుడు అనేది మా ఎంబడున్నాడు. మేము మాకు కూడా చెప్తే మాకేం ఒరిగేది లేదు, పోయేది లేదు.
ఏంటి జిన్నారం మండలం అంటే కొంత డబ్బులు కురిపించే గ్రామాలే కానివ్వండి ఈ మండలం అని చెప్పి చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అన్న తేడా లేకుండా కొంత ఆర్థికంగా బలంగా ఉంటారు, చాలా సోర్సులు ఉన్నాయి అని చెప్పి బయట ప్రచారం. మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత కొంత డల్గా కనిపిస్తుంది ఇల్లంతా, సోఫా సెట్లు లేవు, ఏం సంపాదించట్లేదా, సోర్సులు మీకు దొరకట్లేదా, మీరు వెళ్ళట్లేదా?
మాకు అలవాటు లేదన్న, అసలు బుద్ధులు లేవు. కష్టపడి పని చేసుకుంటాం, కష్టపడి ముందుకు పోవాలని చూస్తాం. ఎవరితో అక్రమంగా తీసుకొని అక్రమంగా పోతే అది అప్పటి పూర్తికే, ఎవరిని కలకల మంచిది కాదు. మేము ఇలాగనే ఉంటాం, ప్రజలకు మాకు చేతనైనంత చేస్తాం. కానీ డబ్బు పరంగా కాకుండా వాళ్ళకి పోలీస్ స్టేషన్ బాధ వచ్చినా, ఎంఆర్ఓ ఆఫీస్లో బాధ వచ్చినా, ఎక్కడ బాధ వచ్చినా, వాళ్ళకి ఏ రాత్రి బాధ వచ్చినా నన్ను పిలిచే వాళ్ళు కూడా ఉంటారు. నా వంతు సాయం మా గ్రామంలో ఉంటుంది. నేను ఇంత ఇక్కడ రావడానికి కారణం మా గ్రామ ప్రజలే. వాళ్ళు ప్రోత్సహించిన వల్లనే మా బీజేపీ కార్యకర్తలు, మా బీజేపీ నాయకులు నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చారు. నేను ఇంకా ముందుకు పోవడానికి ఇక్కడ కారణం మా గ్రామ ప్రజలే. అలా మా గ్రామ ప్రజల ఆశీస్సులు ఉన్నన్ని రోజులు నన్ను ఎవడేం చేయలేడు.
కొంత అప్డేట్ అవ్వాల్సిన అవసరం ఉంది జగన్ రెడ్డి అని చెప్పి ఒకరిద్దరు నాతో అన్నమాట. చిన్న కారు మెయింటైన్ చేస్తూ ఉన్నారు, అది కూడా ప్రయాణం చేయాలి కాబట్టి. హంగు ఆర్భాటాలు కదా చాలామంది గమనిస్తూ ఉంది. ఆ హంగు ఆర్భాటాలు చాలా తక్కువ ఉన్నాయి జగన్ రెడ్డి దగ్గర అనేది స్పష్టంగా అర్థమవుతుంది.
ప్రజలకు కావాల్సింది అంగు ఆర్భటం కాదన్న, ప్రజలకు కావాల్సింది మేము చేసే సేవ. నేనే సైకిల్ మీద పోయినా సేవ చేయాలి, స్కూటర్ మీద పోయినా సేవ చేయాలి, అదే ఇన్నోవాలో పోయినా సేవ చేయాలి. అంగు ఆర్భాటం అనేది కొంతమందికి కాంగ్రెస్లకు, టీఆర్ఎస్లకు వర్తిస్తుంది, బీజేపీలో అట్లుంటుంది. మా నరసింహరావు అన్న మండల అధ్యక్షుడు ఉన్నప్పుడు ఉమ్మడి మండలం ఉండే, గుమ్మడిదల, బొల్లారం, జిన్నారం ఇదంతా ఉన్నప్పుడు సైకిల్ మీద తిరిగి ప్రచారం చేసిండు. ఆ రోజు గిట్ట ఎంపీ గెలిపించుకున్నాం. ఈ రోజు గిట నేను స్విఫ్ట్ కార్లో పోయినా, స్కూటర్ మీద పోయినా మా ఎంపీ రఘునందన్ గెలిపించుకున్నాం. ప్రజలకు ఉండాల్సింది డబ్బు ధనం కాదు, వాళ్ళకు అవసరం, వాళ్ళకు ఆపద వచ్చినప్పుడు ఎవరు నిలబడ్డారు, ఎవరు పనిచేసారు అన్నది కావాలి.
Thank you very much అన్న, చాలా విషయాలు మాట్లాడారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి News16 కూడా కోరుకుంటుంది. Thank you very much. ఇంకా యువ నాయకుల పాత్ర పెరగాల్సిన అవసరం పటాన్చెరు నియోజకవర్గ రాజకీయాల్లో కనిపిస్తుంది. చాలామంది సీనియర్లు ఉన్నారు, ఒక్కొక్కళ్ళు 3 సార్లు 4 సార్లు సర్పంచ్ అయిన వాళ్లే మళ్ళీ మళ్ళీ మేము పోటీకి సిద్ధం అంటున్న నేపథ్యంలో చాలామంది ఇట్లా జగన్ రెడ్డి లాంటి యువ నాయకులు యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. అందుకే మరొకసారి జగన్ రెడ్డి గారిని నేను పలకరించే ప్రయత్నం చేశాను. సరే, ఆయన ఏ పార్టీని రిప్రజెంట్ చేసినా ఆ పార్టీని నిలబెట్టడం కోసం పనిచేస్తా. ఈ సోలక్పల్లి గ్రామం నుంచి మొదలుపెట్టి రేపు జిన్నారం మండలంలో లోకల్ బాడీ ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగరేయటం కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తానని ఆయన చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Jinnaram మండలం నుంచి.